13 తారీఖు నాడు జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల కురుక్షేత్రంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అత్యధిక సీట్లను 400 పైసలకు గెలవబోతుంది. అందులో భువనగిరి పార్లమెంటును కూడా గెలుస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంటు సీట్లల్లో మెజార్టీ సీట్లు bjp గెలుస్తుంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ తెలంగాణ కూడా అభివృద్ధి జరగబోతున్నది. ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడం జరిగింది. ప్రపంచ దేశాల్లో ఒక అగ్రగామి దేశంగా తీర్చిదిద్దుతున్నాడు ఈ దేశాన్ని. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా భారతదేశం ఏ విధంగానైతే అభివృద్ధి చెందుతుందో ఆ అభివృద్ధి కాంక్షలు తెలంగాణ రాష్ట్రం కూడా జరగాలి అంటే ఈ పార్లమెంటు ఎన్నికల్లో 17 పార్లమెంటు సీట్లని గెలిపించి నరేంద్ర మోడీకి కానుకగా పంపించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మీ వంతు తోడ్పడాలని తెలంగాణ ప్రజల ఓటర్లను కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని 60 ఏళ్ళు ఏలింది. ఈ సర్వనాశనం ఈ దేశానికి సమస్యలకు కారణం కాంగ్రెస్ పార్టీ. ఒక కుటుంబ పాలనతోటి ఈ దేశానికి అనేకమైనటువంటి మైనార్టీ బుజ్జగింపు ధోరణితోటి రిజర్వేషన్లు కల్పించి వాళ్ళ హక్కు, హిందూ మెజార్టీ ప్రజల హక్కులను భంగం కలిగించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని సకల సమస్యలకు కారణమైంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉన్నటువంటి ఎవరైతే రాహుల్ గాంధీ పేరు చెప్తున్నారో రాహుల్ గాంధీ అటు ఇటు కాని వ్యక్తి. ఎందుకంటే ఆయనకి ఏది కూడా చేత కాదు, ఈ దేశ సమస్యలు పట్టవు, ఈ దేశ సంస్కృతి గురించి తెలియదు, ఈ దేశ ఆచార వ్యవహారాల గురించి తెలియదు. ఆయన ఒక ఇటలీ బొమ్మగా వచ్చి ఈ దేశం మీద ఒక భారంగా మారిండు తప్ప దేశం గురించి ఆలోచించే శక్తి అతనికి లేదు. ఎందుకంటే ఈ దేశం ఓట్ల నాడు గుడికి పోతున్నాడు, ఓట్లు అయిపోయిన తర్వాత ఒక విదేశీ వ్యక్తిగా విదేశాలకు పోయి ఈ దేశ సంస్కృతిని విమర్శిస్తున్నాడు, ఈ దేశ ఆచార వ్యవహారాల గురించి మాట్లాడుతున్నాడు విదేశాలలో పోయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇక ఎక్కడ కూడా రాదు. ఈ తెలంగాణలో కూడా మొన్న ఏదో సాగు తప్పి కన్నులు లొట్టబోయినట్టు ఈ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీకి రావాల్సినటువంటి మైలేజీ దురదృష్టవశాత్తు ప్రజలు ఏది ఏమైనా ఈ కేసీఆర్ను దించాలనే లక్ష్యం పెట్టుకున్నారు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలనే ఆలోచనతోటి ఎవరైనా పర్వాలేదు ఆల్టర్నేటివ్ bjp అని కొద్ది రోజులు చూసిర్రు. ఆ తర్వాత కొంత మిస్టేక్ చేసి అటుపైటు కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం కల్పించారు ఎన్నికలలో. కాబట్టి ఈ ఎన్నికలల్లో భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా అబద్ధపు హామీలు ఇవ్వలేదు. అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ ఉచిత హామీలు అనేది ఇవ్వలేదు. ఓట్ల కక్కుర్తి కోసం ప్రజలని ఆకర్షించే పథకాలను పెట్టలేదు. పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలో అదే చేసింది. ఇలా అసెంబ్లీ ఎన్నికలలో ఆకర్షించే పథకాలు పెట్టకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ తన స్వార్థం కోసం ప్రజలని మాయమాటలు చెప్పి 6 గ్యారెంటీల పేరు మీద అనేక అబద్ధపు హామీలు ఇచ్చిండ్రు. ఒక్క హామీని అమలు చేయలేదు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ 6 తారీఖు నాడు రుణమాఫీ, 9 తారీఖు నాడు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. అటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఆగస్టు 15 తారీఖు వాయిదా వేసి మాట దాటవేస్తున్నాడు. ఇచ్చిన హామీ ఒక్కటి అమలు చేయడం చేతగాని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మాటలు తూటాలు మాట్లాడే తప్ప ఒక ఓటుకు నోటు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి bjp గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. రిజర్వేషన్ల మీద ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా వ్యవహారం చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. తను రిజర్వేషన్లకు చెప్పింది ఏంది? భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో కల్పించిన హక్కులకు భంగం కలవకుండా మతప్రాతిపదికన రిజర్వేషన్లను ఇయ్యం మేము ఎత్తివేస్తామని చెప్పిండు అమిత్ షా గారు. కానీ బీసీ ఎస్సీ ఎస్టీల ఎత్తేస్తామని ఎక్కడ కూడా చెప్పలే. కానీ అంతా కట్ చేసి బీసీ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తీసేస్తుంది bjp పార్టీ అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఫేక్ వీడియోలు సృష్టించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ. దాంట్లో ప్రధానంగా ఈ ఓటుకు నోటు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి త్వరలోనే నీకు బుద్ధి జరగబోతుంది, తగిన శాస్తి జరగబోతుంది, నీవు జైలుకు పోయేది కూడా ఖాయం. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ పార్లమెంటుతో పాటు అన్ని పార్లమెంట్లు కూడా bjp గెలుస్తుంది. అక్కడ నువ్వు కారుకూతలు కూసి జేజమ్మ మీద, డీకే అరుణ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు ఒక్క ఓటుకు నోటు దొంగవు, మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడిది రాబాయ్? నువ్వు పూటకొక్క పార్టీ మారి అధికారం కోసం ఏదేదో నోటికొచ్చినట్టు ఒర్రుతున్నావు కుక్కలెక్కన తప్ప ఎక్కడ కూడా నీకు చేతనైతే దమ్ముంటే ఆ యొక్క దయాకర్ గారి మీద చర్య తీసుకోరా. నువ్వు దమ్ముంటే, నువ్వు నిజంగా ఈ దేశంలో పుట్టిన వానివి అయితే, ఒక హిందూ ధర్మాన్ని ఆచరించే వానివి అయితే, ఒక రాముల వారిని సీతమ్మ వారిని ఏ విధంగా మాట్లాడినాడు ఒక దయాకర్, అద్దంకి దయాకర్ అనేటోడు, ఆయన మీద నీకు దమ్ముంటే చర్య తీసుకోరా భయ్. అది చేతగాక నీ ఓట్ల కోసం నోటికి వచ్చినట్టు మాట్లాడి కుర్చీని కాపాడుకోవడం కోసం తాపత్రయపడుతున్నావు. పార్లమెంటు ఎన్నికల తర్వాత ప్రజలతో పాటు నీ పార్టీలో అంతర్గతంగా కూడా నీ కుర్చీని గుంజేయడం గ్యారంటీ. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. bjp పైన కారు కూతలు కూస్తే మంచిగా ఉండదు. రేవంత్ రెడ్డి జాగ్రత్తగా ఉండమని మీ సందర్భంగా హెచ్చరిస్తూ, రాబోయే పార్లమెంటు ఎన్నికలలో 13 తారీఖు నాడు అత్యధిక సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. అందులో BooraNarsaiahGoud భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి కూడా గెలిచి మోడీ గారి నాయకత్వంలో ఉండబోతున్నాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భువనగిరి నియోజకవర్గంలో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు?
భువనగిరి నియోజకవర్గంలో BooraNarsaiahGoud అధిక మెజార్టీతో 2 లక్షల పైచిలుకుగా మంచిగా ఓట్ల మెజార్టీతో రాగలరు. అదేవిధంగా సొంత రేవంత్ రెడ్డి ఈరోజు సీఎం ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీలో సొంత ఉన్న నియోజకవర్గంలో ఆయన గెలవలేకుండా అక్కడ గిట్ట మన bjp డీకే అరుణ గారు ఖచ్చితంగా ఎక్కువ మెజార్టీతో గెలవబోతుంది.
భువనగిరిలో ఏ అభ్యర్థి అధికారంలోకి రాబోతున్నారు ఎంపీగా?
భువనగిరిలో బూర నరసన్న గారు, BooraNarsaiahGoud గారు అధికారంలోకి రాబోతున్నారు. విజయకేతనం ఎగరవేస్తాము. భువనగిరి పార్లమెంటు మరి మోదీ గారి నాయకత్వాన్ని బలపరుస్తుర్రు. ఇగో ఇక్కడున్న అవ్వలు, తాతలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా మరి ఈ మోదీ అనే నాయకత్వాన్ని బలపరుస్తూ బూర నరసయ్య గారిని మరి గెలిపించడానికి కృషి చేస్తూ ఉన్నామని చెప్తాము.
మోడీకే వేసేదా మేము.
ఎవరు గెలుస్తారు?
మోడీ గెలవాలి.
మోడీ గెలవాలా? ఎందుకు?
ఎందుకంటే రైతు బంధు పైసలు వేస్తేనే ఇతర వాళ్ళు ఇస్తుర్రు.
ఎవరికి? పువ్వు గుర్తుకా?
పువ్వు గుర్తుకి
అంటే bjp. ఎందుకమ్మా?
మోరికి వేస్తాము. మాకు ఆ సారు ఇంత సాయం మాకు బియ్యం తిండి పెడుతుండు.
ఆ.
మేము మాకు మోరికి వేస్తాము, మోరి సార్కి వేస్తాం.
మోదీ సార్కే ఇస్తారు.
మోరి సార్కి వేస్తాం.
అమ్మ, ఎవరికి వేస్తారు మీరు ఓటు?
bjp.
బీజేపీకి. ఎందుకు?
ఎందుక bjp మాకు లేని వాళ్ళకి సాయం చేయాలి, చేస్తే చేస్తాం.
లేనోళ్ళకు సాయం చేయాలి. మాకు రైతు బంధు పడతలేదు. మేము గరీబ్ వాళ్ళము. మా కొడుకు బాగలేడు.
ఏం లేదు, మాకేం లేదు. నాకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఒక్కదాన్నే మేడం, ఏం లేదు, గరీబ్ దాన్ని. మా ఆయన బాగలేక చచ్చిపోయిండు. గరీబ్ దాన్ని, ఏం లేదు.
ఎందుకని మీరు ఇప్పుడు ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు?
ఈ బిఏపికే వేస్తాం.
నా పేరు లక్ష్మి.
ఆ, అమ్మ, ఈసారి మీరు ఎవరికి ఓటేస్తారు?
మోడీ సార్కి.
మోడీ సార్కి. ఎందుకమ్మా?
అన్నీ చేస్తాడు కదా మంచి పనులు.
ఇక్కడ BooraNarsaiahGoud గారు భువనగిరి నుంచి పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన మీకు ఎలాంటి పనులు చేయించారు?
అవును. అన్ని పనులు చేపిస్తుండు.